ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా అమ్మవారి యొక్క అలంకరణను తీస్తున్నానండి. అప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఏ విధంగా అయితే తీస్తాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మళ్ళీ అవన్నీ కూడా ఎలా భద్రపరుస్తాము, అలాగే దసరా నవరాత్రులు అయిపోయినాక అమ్మవారిని ఎక్కడ పెడతాము అనేది ఈ వీడియోలో చూడండి. ఎందుకంటే మీకు డౌట్ రావచ్చు. ఎప్పుడు కూడా పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి ఉంటారు కదా, ఈ అమ్మవారిని ఎక్కడ పెడతారని డౌట్ రావచ్చు మీకు. అందుకనే ఆ డౌట్ క్లియర్ చేయడం కోసం ఈరోజు వీడియోలో చూపించడం అనేది జరుగుతుంది. ముందుగా అయితే అమ్మవారి యొక్క పూలదండలు అలాగే నగలన్నీ కూడా తీసేసి దసరాలో ఆఖరి రోజు అమ్మవారిని శుక్రవారము లేదా శనివారము మంగళవారం రాని రోజుల్లో చూసి ఆ రోజు అమ్మవారిని తీస్తాము. అప్పుడు ముందుగా అయితే వస్త్రాలన్నీ కూడా అమ్మవారి నుండి తీసివేసి చిన్న చిన్నది క్లాత్ కట్టి తర్వాత అమ్మవారిని పైన పెడతాం అనేది జరుగుతుందండి. ముందుగా అయితే ఆభరణాలన్నీ కూడా తీసటం అనేది జరిగింది. చూశారు కదా స్వా అమ్మవారిని ఆ అలంకారం తీసేటప్పుడు అమ్మవారికి నమస్కరించుకోండి. ఈ విధంగా అయితే చీర మొత్తం కూడా తీయటం అనేది జరుగుతుంది. అమ్మవారికి మనం అక్కడ థ్రెడ్స్ కట్టి ఉంటాము. ఒక్కోసారి సిజర ఉపయోగపడుతుంది అక్కడ కట్ చేయటానికి, అలా వాడుతూ ఉంటాను. అలాగే చూసారా చీర చూడు చూడండి ఎలా కుచ్చులు అలానే ఉన్నాయో చూడండి, ఇప్పుడే పోసినట్టుగా ఉన్నాయి కదా కుచ్చులు. ఈ చీరలో చీర కాదండి ఇది పై పంచ. ఎప్పుడు ఒకసారి పై పంచలన్నీ కూడా చూపించే కదండి, ఆ పై పంచలో ఇదండి. ఆ పంచలో అది ఆ పై పంచలోది అమ్మవారికి చీరలే కట్టాను. రెండు పీసులుగా కట్ చేసి సైడ్లు కట్టడం అనేది జరిగింది. చూసారా అమ్మవారు ఎంత బాగున్నారో చూడండి. అంటే నగలు వేసిన తర్వాత అవన్నీ వేసిన తర్వాత కొంచెం పెద్దగా కనపడుతున్నారు. మళ్ళీ అవన్నీ తీసిన తర్వాత చూడండి భలే చిన్నగా కనపడుతున్నారు అమ్మవారు. ఈ విధంగా అయితే ఉంటారండి నిజ రూపంలో. కవచాలు అలాగే అమ్మవారు ఇట్లా ఒక కాలేమో రాక్షసుడి తల మీద, ఒక కాలు ఆ దున్నపోతుంటుందండి కాలు కింద, అక్కడ అమ్మవారి పెడతారు. అలాగే కుడి చేతిలో అభయం ఇస్తూ ఉంటారు, ఎడమ చేతిలోనేమో రాక్షసుడి తల పట్టుకుని ఉంటారు. అమ్మవారు అయితే ఈ విధంగా అయితే ఉంటారు. ఆ తర్వాత ఇలా చిన్న క్లాత్ అయితే కట్టి ఆ తర్వాత అమ్మవారిని తీయటం అనేది జరుగుతుందండి. అలాగే క్లాత్ కట్టేటప్పుడు చూడండి అట్లా చున్నీ అల్లే తీసి రెండు సైడ్లు వేసి అక్కడైతే టై చేస్తాము. టై చేసిన వల్ల అక్కడ టైగా ఉంటుంది కాబట్టి బెల్ట్ అల్లే ఉంటుంది కరెక్ట్గా అమ్మవారికి. ఈ విధంగా అయితే ఇక్కడితో అమ్మవారి యొక్క అలంకరణ తీసి తర్వాత ఒక క్లాత్ కట్టి అమ్మవారిని ఒక కవర్లో పెడతామండి. ఫస్ట్ క్లాత్ కడతాము అండి. అప్పుడు కొత్త జాకెట్ ముక్క ఉంటే ఆ జాకెట్ ముక్కని కడతాము. అంటే అమ్మవారి ఫేస్ కనపడకుండా అలాగే దుమ్ము పట్టకుండా ఉంటుందని ఆ విధంగా అయితే క్లాత్ వేసిన తర్వాత అమ్మవారిని మళ్ళీ మొత్తం కూడా తుడుస్తాము. ఎందుకంటే ముందు దుమ్ము పడితే పడుతూ ఉంటుంది కదా, అది పడకుండా చూడండి ఈ విధంగా అయితే చున్నీ అయితే కప్పాను ఇక్కడ. అంటే ఇది కూడా జాకెట్ ముక్కేనండి. చీరలో వచ్చిన జాకెట్ ముక్కను ఈ విధంగా కట్టి ఆ తర్వాత కవర్లో పెట్టి అమ్మవారిని భద్రపరుస్తానండి. మళ్ళీ సంవత్సరం దాకా అమ్మవారి యొక్క దర్శనం ఉండదు. మళ్ళీ మధ్యలో శాకాంబరి ఉత్సవాలప్పుడు అమ్మవారిని మళ్ళీ తీసి అప్పుడు అభిషేకం చేసి శాకాంబరి అలంకారం చేస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే అమ్మవారికి చేస్తూ ఉంటాను. ఇదండి దసరా వీడియోలో అమ్మవారి యొక్క అలంకారం తీసేటప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఇదిగండి ఈరోజు వీడియో. నా వీడియోలో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.